హలో ఫ్రెండ్స్, మనిషిలా నాడి కొట్టుకునే గణపతి ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. భారతదేశంలో ఎన్నో అద్భుతమైన ఆలయాలు ఉన్నాయి. రహస్యాలను దాచుకున్న ఆలయాలు నేటికీ కొన్ని మానవ మేధస్సుకు కూడా అందని మిస్టరీగానే నిలిచాయి. అలాంటి అద్భుతమైన గణపతి ఆలయాలు ఉన్నాయి. వినాయక చవితి రానున్న నేపథ్యంలో రహస్య ఆలయం ఎక్కడ ఉంది, ఆ ఆలయ విగ్రహ ప్రతిష్ఠ సమయంలో ఏం జరిగిందో ఈరోజు తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు చేయాల్సిన పని ఒకటి ఉంది. మీరు ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చెయ్యరు. మీకు వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా వీడియోకి లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. అలాగే నేను మీ నుంచి ఆశించేది కూడా ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. అలాగే ఈ మహిమాన్వితమైన ఆలయం గురించి తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. సంస్కృతి వాస్తు శిల్పాలకు నెలవు దేవాలయాల రాష్ట్రంగా ఖ్యాతిగాంచిన తమిళనాడులోని తిరునల్వేలి జిల్లాలో కుర్తాలంలో ఒక గణపతి ఆలయం అనేక రహస్యాలను దాచుకుంది. ఇక్కడ మౌనస్వామి మఠం, కుర్తాల పీఠం, గణపతి ఆలయం, అద్భుత జలపాతాలున్నాయి. ఈ జలపాతంలోని నీటిలో అనేక ఔషధ గుణాలున్నాయని, ఎన్నో రకాల వ్యాధులను నయం చేస్తాయని నమ్మకం. ఈ నీటిపై పరిశోధన చేసి అది నిజమని శాస్త్రజ్ఞులు అంగీకరించారు. చిత్రవటి జలపాతం దాదాపుగా 60 అడుగుల ఎత్తు నుంచి చాలా వేగంగా భూమి మీదకు చేరుకుంటుంది. ఈ జలపాతం ప్రవహించే ప్రాంతంలో అనేక ఔషధ గుణాలున్న వనమూలికలు దొరుకుతాయి. ఇక ఇక్కడ ఉన్న వినాయకుణ్ణి నాడి గణపతి అని పిలుస్తారు. ఇలా నాడి గణపతి అని పిలవడానికి కూడా ఒక కథ ఉంది. ఈ ప్రాంతంలో తపస్సు చేయడానికి నిర్ణయించుకున్న మహాసిద్ధయోగి మౌనస్వామి ఒక మఠాన్ని ఏర్పాటు చేశారు. అంతేకాదు, శ్రీ సిద్ధేశ్వరి అమ్మవారిని ప్రతిష్ఠించారు. అనంతరం ఇక్కడ వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రాణప్రతిష్ఠ చేయాలని భావించారు.
ఈ విషయం తెలిసిన అప్పటి బ్రిటిష్ పాలనలో మద్రాస్ గవర్నర్గా పనిచేస్తున్న ఎడ్వర్డ్ రాతికి ప్రాణప్రతిష్ఠ ఏంటి అంటూ హేళన చేశాడట. అప్పుడు ఆ సిద్ధయోగి ఒక వైద్యుణ్ణి పిలిపించమని గవర్నర్కు చెప్పారు. గవర్నర్ పిలుపుతో వచ్చిన వైద్యుడితో మహాసిద్ధయోగి విగ్రహానికి నాడి పరీక్ష చేయమని చెప్పాడు. అప్పుడు వైద్యుడు కూడా, ఏమిటి రాతి విగ్రహానికి నాడి చూడడం, అసలు ప్రాణం ఉండదు కదా అంటూ విగ్రహాన్ని పరీక్షించి నాడి చప్పుడు లేదని చెప్పాడు. తరువాత మౌనస్వామి గణపతి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సాంప్రదాయంగా నిర్వహించారు. ప్రాణప్రతిష్ఠ అనంతరం అక్కడ ఉన్న వైద్యుణ్ణి ఇప్పుడు గణపతి నాడి చూడమని చెప్పారు. అప్పుడు వైద్యుడు శతస్కోప్తో విగ్రహ నాడిని పరిశీలించాడు. అప్పుడు ఆ వైద్యుడు ఆశ్చర్యపడేలా గణపతి విగ్రహానికి మనిషి వలె నాడి కొట్టుకోవడం వినిపించింది. అదే విషయం అక్కడ ఉన్న గవర్నర్తో సహా అందరికీ చెప్పాడు. ఈ అద్భుతాన్ని చూసి బ్రిటిష్ గవర్నర్, డాక్టర్ ఇద్దరు వినాయకునికి నమస్కరించి మౌనస్వామి దగ్గర ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఈ గణపతికి నాడి గణపతి అనే పేరు ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఉన్న వినాయకుని విగ్రహం తొండం నుంచి శబ్దం వినిపిస్తుందట. అందుకే స్వామివారి విగ్రహానికి తొండం కనిపించకుండా దోతి కడతారు. ప్రకృతి ఒడిలో వెలిసిన ఈ మహిమగల వినాయక ఆలయానికి వినాయక చవితికి భారీ సంఖ్యలో భక్తులు వస్తారు. నాడి గణపతిని, మౌనస్వామి మఠాన్ని, శ్రీ సిద్ధేశ్వరి పీఠాన్ని దర్శించుకొని జలపాతంలో స్నానం చేసి వెళ్తారు. ఇక ఇదండి మనిషిలా నాడి కొట్టుకునే గణపతి ఆలయం. ఈ వీడియో చూస్తున్న వినాయక స్వామి భక్తులంతా కామెంట్ బాక్స్లో జై గణేష అని కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.